ఆహా, ఇంకేం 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 కావాలి? చాలే ఇది చాలే. ఆ చచ్చండ్రో.
భాగ్యం, ఎక్కడే నీ సుపుత్రుడు?
అదిగోండి ఆ బాత్రూంలో కూర్చుని కూండ్రాగాలు తీస్తున్నాడు వెదవా.
అబ్బా ఎవడ్రా బాబు, స్నానానికి వేడి నీళ్ళు పెట్టమంటే డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుంచి నీళ్ళు తీసుకొచ్చి పెడతారా? డౌట్ లేదు, ఇది గ్యారంటీగా మా నాన్న చేసిన పనే.
ఒరే అడ్డగాడిదా, లోపల స్నానం చేస్తున్నావా లేకపోతే కచేరీలు చేస్తున్నావా? తొందరగా బయటకు వచ్చి చావు.
అంత అర్జెంట్ పని ఏముందండి, అయినా మీరు తెల్లవారు స్నానం చేస్తారు కదా. ఒకవేళ రాత్రి తిన్న పీతల కూర ఏమన్నా తేడా కొట్టిందనుకుంటా.
రాయ్, పీతా గీత అని చెప్పి నాకు రోత తెప్పించుకో, మర్యాదగా బయటికి రా.
అబ్బా ఉండండి రెండు నిమిషాలు. ఓహో, మీ డ్రాయర్ గాని లోపల మర్చిపోయారా ఏంటి?
రాయ్, లోపలుండి ఎదవ టీటీ లాడక, మర్యాదగా ఉదయం తీసిన వంద రూపాయలు ఇస్తావా లేకపోతే నా లోపలికి రమ్మంటావా?
వామ్మో, దొరికిపోయినట్టున్నాను. తెల్లారి ఈయన చేతిలో చావు దెబ్బలు తప్పు.
ఎరా వస్తున్నావా లేదా? ఇక లాభం లేదురా, నువ్వు మర్యాదగా బయటకు వస్తావా లేక తలుపు పగలగొట్టుకుని నన్నే వచ్చిమంటావా?
అమ్మో, మీరు అలా కోపంగా చూడకండి, నాకు భయం వేస్తుంది. టెక్స్ట్ బుక్ కొనుక్కుందామని చెప్పి డబ్బులు తీసానండి. నేను నిజమే చెప్తున్నాను, నమ్మండి బాబు.
రాయ్, నిజంగా టెక్స్ట్ బుక్లు కొనుక్కున్నాడు ఎవడు దొంగతనం చెయ్యడురా. అయినా రోజు పది యాభై మిస్ అవుతుంటే ఎవడో దొంగ నా కొడుకు అనుకున్నాను, కానీ ఇలా ఇంటి దొంగ అనుకోలేదురా. నువ్వు పెద్దయ్యాక ఆ అంబానీ అంతటి వాడు అవుతావు అనుకున్నాను రా, కానీ ఇలా ఆ అజయ్ మాల్యా గల దొంగ ఏదో అవుతావు అనుకోలేదురా.
ఆహా, ఏంటి మన అజయ్ మూల్యానా? <laughs> మరి చెప్పరే, ఎంచక్క క్యాలెండర్కి అమ్మాయిలతో ఫోజులు ఇవ్వచ్చు.
నువ్వు వెధవేష లేకుండా మర్యాదగా డబ్బులు ఎక్కడ తీసో ఒకటి పెట్టేశాయి. ఇగో భాగ్యం, నాకు అర్జెంట్ పని ఉంది, క్యారేజ్ అది కట్టుకో. రాయ్, నేను బయటికి వెళ్తున్నానని చెప్పి వెధవేష లేకు, మూసుకుని మూలన కూర్చుని పుస్తకం తీసి చదువు.
అమ్మా బతికిపోయిండ్రా బాబు.
Few moments later.
అమ్మ నీకు దండం పెడతానే, దయచేసి ఆ టీవీ సీరియల్ ఆపేయే తల్లి. అది చూస్తుంటే నాకు మెదడు వ్యాపి వచ్చినట్టుంది.
అబ్బా నువ్వు ఆగరే మధ్యలో. ఇవాళ టిఫిన్ లెక్క మన కాంపౌండర్ బాబు కలవబోతున్నారా. అయినా మీ మగాళ్ళకి ఇదేం పని రోగంరా, ఇంట్లో బంగారం లాంటి పళ్ళాన్ని పెట్టుకుని ఊరి మీద తిరుగుతారు.
నాకేం తెలుసే నీ మా అమ్మ అన్న, నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నా ఆ సీరియల్, ఇప్పటికే అవ్వటం లేదు. ఒరియమ్మ, ఈ రమేష్ గారు ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు?
హలో, ఆ మామ చెప్పరా.
అరే మామ, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే నీకు పిచ్చెక్కిపోద్ది తెలుసా?
అరే నాకు ఆల్రెడీ పిచ్చి పీక్స్లో ఉంది, నన్ను ఇంక గెలక్కుండా విషయం చెప్పు.
మామ, తొందరలోనే మీ ఇల్లు రెండు మొక్కలు అయిపోతుందిరా.
ఒరే మామ, నీకు తెలుసు కదరా, ఆల్రెడీ మా పెంకులు బొక్కలుడిపోయి వర్షం వస్తే నీళ్ళు కారిపోతున్నాయి. ఇంక కొత్తగా రెండు మొక్కలు అవడానికి ఏముందిరా?
నీ అబ్బా చెప్పింది సరిగ్గా విను. మీ నాన్న ఇక్కడ ఎవరో ఆంటీతో తెగ తిరిగేస్తున్నాడు తెలుసా?
ఒసే అమ్మ, ఊర్లో వాళ్ళ కొంపల గురించి ఆలోచిస్తావేటే, అక్కడ మన కొంప కాలిపోతుంటే. ఎంత పిచ్చిదానివే తల్లి నువ్వు.
హలో హలో మామా, ఉన్నావా కల్తీని పడిపోయావా? హలో హలో,
ఆ లైన్లోనే ఉన్నాను రా, నువ్వు దొబ్బీకు. ఒరే అర్జెంటుగా నువ్వు ఆ లొకేషన్ షేర్ చెయ్యి, వచ్చి ఆయన్ని వాళ్ళకి అడిగేస్తాను.
Few moments later.
Roy మామ, ఎక్కడ్రా ఎక్కడ మా నాన్న? నువ్వు చెప్పింది నిజమైతే ఇవాళ రక్తం ఏర్లై పారుతుంది ఇక్కడ.
ఎవరు రక్తం మావా, ఏగదా దోమదా?
ఒరేయ్ నువ్వు Comedy చేసినా నవ్వే మూడు నాకు లేదు ఇప్పుడు. చూపించు ఎక్కడుంది మా జీవితాన్ని నాశనం చేసిన ఆ లేడీ వీళ్ళని ఎక్కడుంది చూపించరా.
రిలాక్స్ రిలాక్స్. చూడు మామ, పూర్తిగా అర్జున్ రెడ్డిలా మారిపోయినా మీ నాన్న రేలంగి నరసింహారావుని చూడు.
అరే మామ ఏంట్రా ఆవిడ చేతిలో ఏవో పేపర్లు ఉన్నాయి, మా నాన్న సంతకం కూడా చేస్తున్నాడు, ఏమై ఉంటుందంటావురా?
<laughs> నేను ముందే చెప్పాను కదరా, మీ ఆస్తి రెండు ముక్కలు అవబోతుందని. ఆ ఆస్తి అంతా మీ పిన్నికి రాసేశాడు మీ నాన్న.
నార్మల్ ఎదవా, ఎవడకరా పిన్ని, నువ్వు లేని పని వరుసలు కలపకు మాకు.
మామ, అది బొంగులో చికెన్ చెప్పుకున్నట్టున్నారా, వాసన ఎదిరిపోతుంది.
<laughs> చూసావా మామ, మాకు ఇంట్లో పులిహోర పెట్టి ఈ దొంగ మొండకి బిర్యానీలు అయ్యి దోచిపెడుతున్నాడు.
మామ, నేను ఒక మాట అంటే నువ్వేం ఫీల్ కాకే, తప్పంతా మీ మమ్మీదేరా. ఎప్పుడు ఆయనకి కాకరకాయ బీరకాయ అని చెప్పి ఆ చప్పుడు కూరలు పడ్డం కాదు, పాపం ఉప్పు కారం తిన్న మనిషి కదా, అందుకే పైనకి అక్కుర్తి పడ్డాడు.
ఏరా దాన్ని సపోర్ట్ చేస్తున్నావు, ఏంటి సంగతి?
మరి ఏం చేయమంటావు మామ, ఇప్పుడు వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి గొడవాడమంటావా? అయినా తప్పంతా మన ఆడలదేరా. ఎప్పుడు ఇంట్లో పని మనుషుల్లాగా ఉంటారు, అదే ఇంటికి ఎవరైనా వస్తే ఓహో హీరోయిన్లా తయారైపోతారు, ఎందుకో అర్థం కాదు.
అరే మామ వాళ్ళు వెళ్ళిపోతున్నారు రా ఎక్కడికో.
ఒరే తెంగరదవా, అలా చూస్తూ ఉంటావేట్రా, పద, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఫాలో అవుద్దాం మనం కూడా.
అరే మామ, కొంప చాలా పెద్దదే కొన్నాడు రోయ్ మీ బాబులకి.
ఎందుకు ఉండదు, ఆ పిఎఫ్లు బిఎఫ్లు అని చెప్పి వచ్చిన డబ్బులన్నీ దీనికే దోచిపెడుతున్నాడు. మాకేమో బొక్కలడుపున పెంకిటిల్లు, దీనికి డూప్లెక్స్. ఎంతగా తెగించాడ్రా మా నాన్న.
అసలు కన్నా కొసరే ఎక్కువ అంటారు పెద్దలు. మీ నాన్న అదే ఫాలో అయినట్టున్నాడు రా.
అరే మామ, ఎవడో గుంటడు బయటకు వస్తున్నాడు రా, ఎవడై ఉంటాడంట మావాడు?
ఇంకెవడు మామ, నీతో ఆస్తి పంచుకోబోయే నీ తమ్ముడు, అదే నీ పిన్ని కొడుకు.
అరే మామ చూడరా ఎంత ఘోరమో, ఆడి కేటీఎం బైక్ కొనిచ్చాడురా. మొన్న పల్సర్ బండి కొనండి నాన్నగారు అంటే అల్సర్ టాబ్లెట్లకే డబ్బులు లేవు, ఇంక ఈ పల్సర్ ఎక్కడి నుంచి తీసుకొస్తాను రా వెదవా అన్నాడు.
సారీ మామ, ఇక మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడురా. మీరు ఇక కేర్ ఆఫ్ ప్లాట్ఫామే, అడుక్కోవడమే ఇంకా.
రాయ్ నువ్వు నన్ను భయపెట్టి చంపికు రాయ్, నేను ఈ నెల వదలనురా. ఆ బ్రతుకు జట్కా బండి ప్రోగ్రాం పిలిచి శుభ్రంగా తన్నిస్తాను చూడు.
Few moments later.
ఏరా ఊరి మీద తిరగడం అయిపోయిందా? వెళ్ళి ఆ కాళ్ళు చేతులు కడుక్కుండ్రా, పులిహార వేడిగా ఉండి వడ్డించేస్తాను.
నువ్వు ఆపవే అమ్మ, ఎప్పుడు ఆ పులిహారలు దొద్దోజనాలు వండుకుని మింగడం కాదు, కాస్త బయట ప్రపంచం కూడా చూడవే కొంచెం.
అయ్యో వెదవ, ఎండలో తిరగడం వల్ల వడదెబ్బ అది తగిలినట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా అరుస్తున్నాడు.
ఎంత పిచ్చిదానివే అమ్మా నువ్వు, నాకు తగిలిన వడదెబ్బ కోసం ఆలోచిస్తున్నావు, కానీ అవతల మా నాన్న మన కుటుంబానికి చావు దెబ్బ కొట్టాడే. నాన్న ఎవరో ఆంటీతో తిరుగుతున్నాడే అమ్మా, నా కళ్ళారా చూసానే.
ఓరి భగవంతుడా!
ఇగో భాగ్యం, తొందరగా అన్నం పెట్టు, ఆకలి దంచేస్తుంది. అమ్మో ఏంటే అలా అమ్మోర్ల మీద పడిపోతున్నావు, ఏం జరిగింది అసలు?
ఏమిటండి ఇంట్లో ఉన్న పులిహోర నచ్చదు కానీ మీకు బయట ఉన్న బిర్యానీ కావాలా, బిర్యానీ కావాలా? అందుకేనా రోజుకు ఏదో పనుందని చెప్పి పారిపోతున్నారు బయటికి. ఇదే సాగుతుంది బాగోతాం, ఎనర్జీ అవుతుంది.
అమ్మో భాగ్యం, దాంతో కొట్టు చచ్చిపోతానే, వస్తే నన్ను వదిలేయ్. అమ్మో అయ్యో అమ్మా అయ్యా. వస్తే నీకెవరు చెప్పారే? ఆవిడ మన బ్యాంక్ మేనేజరే. మన ఇల్లు కట్టుకోవడానికి లోన్ కోసం ఆడ చుట్టూ తిరుగుతున్నాను. ఆ లంచాలు అయ్యి ఇవ్వలేక ఇంట్లో చిన్న చిన్న పనులు అవి చేస్తే కాకా పడుతున్నానే.
అమ్మో సీన్ రివర్స్ అయిపోయింది, మనం మెల్లిగా జంప్ అయిపోయింది, లేకపోతే తోలు తీసేస్తారు. హలో ఆ రమేష్, నేను ముందే చెప్పానా మా నాన్న శ్రీరామచంద్రుడు అని? నువ్వే లేని పని డౌట్ అని పెట్టావు. ఆవిడికి మా నాన్నకి ఏం సంబంధం లేదంట్రా. అమ్మా నాకు బయట పని ఉంది, నేను మళ్ళీ వస్తానే.
రాయ్ ఎక్కడికి రా? నా ఇరవై ఐదు ఏళ్ల సంసారంలో ఎప్పుడు మీ అమ్మ నాకు ఎదురు చెప్పలేదురా. ఫస్ట్ నీ వల్ల కొట్టిందిరా.
అయ్యో
రాయ్, నా పరువు అంతా బజారు గిడిసావు కదరా.
అమ్మో నాకేం తెలీదండి, ఆ రమేష్ గారు రెచ్చగొట్టాడు పంపించండి. అమ్మా నాన్నగారండి ఇంకెప్పుడు చేయనండి. అమ్మా అయ్యో.